నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించుమా కేదారి గౌరమ్మ. నీ చరణమే శరణంటిమి తల్లి, దీవించవే మా అమృతవల్లి. పసిడి కలలతో సిరులొలికించే నీ మోమును చూసి మంగళకరమౌ నోములు నోచే ఈ రోజుకు వేచి, ఏడాదంతా నిను మది కొలచి ఈ క్షణము కళ్ళారగాంచి, అతివకు ఐదో ప్రాణమైన మాంగళ్యపు సిరి కోసము పతి సౌఖ్యమే తమ సౌభాగ్యంగా తరుణులు కొలిచే వైనం ఆలించి పాలించి శీఘ్రమే నువ్వు రావమ్మా, బ్రోవగముల్లోకములకు ముత్తైదువుగా. బొమ్మల కొలువున సర్వదేవతలు ఇంట్లో నిలిపాము, దీపావళి సుముహూర్తమున సిరి పూజే చేశాము. ఏమైనా ఏదైనా నీ పదముల వీడనీయకమ్మా, మా మనసే నీ మందిరమమ్మా. నిండు మనసుతో అందించే ఈ హారతి గునుమా, నోములే పండించుమా కేదారి గౌరమ్మ, కేదారి గౌరమ్మ.